అబ్బా కూర అయితే మామూలుగా రాలేదండి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది అనమాట. ఇవైతే పక్కీలు అండి. పక్కీలు తీసుకొని ఈరోజు నేనైతే చక్కగా నా చేతితో చేసి పులుసు అయితే పెట్టానమాట. పులుసు చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి.
ఏంటమ్మా బిజీ బిజీగా ఏంటి చూపి.
నేనైతే ఈరోజు ఇదిగోండి ఈ పక్కీలు, ఈ ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు అనమాట. ఎప్పుడో మనకి ఏదో అదృష్టం ఉంటే ఇవి దొరుకుతాయి. ఇవైతే ఈరోజు అయితే నాకు దొరికినాయి. చక్కగా దొరికినాయి అంటే మామూలుగా వెళ్తే దొరకలేదండి, కొనుక్కొచ్చానమాట. బయటకని వెళ్తే వంతెన మీద అమ్ముతున్నారు, తీసుకున్నాను అనమాట. ఇవైతే చక్కగా ఇప్పుడు క్లీన్ చేసేసుకుందాము. చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి అనమాట ఇవి. ముందుగా అయితే క్లీన్ చేసేసుకొని,
వర్షం అయితే పడుతుందండి. మీకు వర్షం పడుతుందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది.
ఇది ఒకటే పెద్దదిలాగా ఉంది దీంట్లో మొత్తం అన్నీ
ఎందుకంటే వర్షం పడినప్పుడు పని పెట్టు.
బొడ్డు బొడ్డే. మరి వర్షం పడుతుంది కాబట్టి చేసేద్దాంలని అందుకే తెచ్చా. వర్షం స్టార్ట్ అయింది, చక్కగా చేసేసుకుంటే. అదొకటే పెద్దది, ఇవన్నీ బుడ్డ బుడ్డ అని చిన్న చిన్న చిన్నవి బాగుంటాయి అనమాట ఇవి పక్కీలు.
పక్కీలా
దీంట్లో ముందుగా తల అయితే తీసేసుకొని ఇవన్నీ తీసేసుకొని, ఎందుకంటే ఈ రుద్దితే ఇంకా మెత్తగా అయిపోతాయండి. తర్వాత మనం ఉప్పేసి చక్కగా గర్లించుకుంటే ఏముండదు.
మార్కెట్కి అయితే వెళ్ళాము. మార్కెట్కి వెళ్ళే దారిలో ఉంది మీద కనిపిస్తే కొనుక్కొచ్చేసామండి.
తీసుకున్నాము.
అయితే చాలా రోజులు కనిపించింది మాకైతే.
ఇది అసలు దొరకవు మెయిన్.
మీకు మీ ఊరు దొరికితే లేవో కామెంట్ చేయండి, వచ్చి తీసుకుంటాం.
అక్కడికి వెళ్తావా? నీట్గా నిదానంగా అనుకోవాలండి, ఓ గట్టిగా కాదు, ఎందుకంటే మనకి చిన్న చేపలు కదా, ఓ ఇదైపోతాయి.
పులుసు ఎట్లా వచ్చేస్తుందో.
చిన్నగా
ఇటు పెద్ద పులుసు అనేది ఏమి ఉండదు, ఎందుకంటే చిన్న చేపలు కాబట్టి ఉరుని వచ్చేస్తుంది. చూసారా ఎట్లా వచ్చేస్తుందో. రాయి మీద కూడా రుద్ద అవసరం వీటిలో అయితే.
రాయి మీద రుద్దితే పిప్పు పిప్పు అయిపోతుంది. ఇది కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి, మరీ పెద్దది భారీ పెద్దది కాదు, ఏదో పెద్దది.
ఉన్నట్లు ఒకటే పెద్ద చేప.
ఇవన్నీ చూసారా ఎలా వస్తుంది పులుసు? ఇదిగోండి, చక్కగా ఇలాగ రుద్దేసుకున్నాక కల్లుప్పు అయితే వేసేసుకుందాం. ఇలా రుద్దితే ఏదైనా పులుపు గిలుపుంటే పోయింది. చూసారా? ఇవ్వండి.
ప్లేట్లు తీసుకుందాం.
కడుక్కుందాం నీట్గా.
వర్షం అయితే పెద్ద అయిపోయిందండి, ఫుల్గా తడిసిపోతున్నాం మేమైతే. ఓకేనా ఫ్రెండ్స్? తొందర కానీ కానీ వర్షం పడుతుంది.
ఇప్పుడైతే ముందుగా మనం పసుపు ఉప్పు అన్నీ వేసుకొని కలిపేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. కూర వండుకునే లోపు మనకి చక్కగా వీటికి ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట. భలే ఉన్నాయి కదా బుడ్డ బుడ్డ చేపలు. ఒకసారి కలిపేసుకుందాము.
పక్కిలు పులుసు పెడతావా, ఎగురు పెడతావా?
ఈ పులుసే పెడతారు, ఎగురు పెట్టరు.
పులుసేనా?
పులుసు అయితేనే బాగుంటాయి అన్నమాట. పులుసు కూడా టేస్ట్ వచ్చింది నీకు. ఎగురు కన్నా ఎప్పుడు పులుసే పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకొని చక్కగా ఇదిగోండి, చిన్న చేపలు చేస్తా అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే వంటలోకి వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే నేను కళాయి పెట్టుకున్నాను. దీనికి కొంచెం మసాలా నేను ఆల్రెడీ పచ్చి మసాలా అనేది రెడీ చేసుకున్నాను. కాకపోతే దీనికి స్పెషల్గా వేస్తే బాగుంటుంది అనమాట. ఇదిగోండి, మెంతులు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు అనమాట. ఇవి కొంచెం వేపేసుకుందాము. ఏపి పొడి చేసేస్తే ఇది చాలా బాగుంటుందండి కూరలో.
ఇలా చక్కగా వేసుకొని కొంచెం వేగినాయి కదా, సరిపోతుంది. మరీ మారినాయి అంటే మనకి స్మెల్ వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఏపైతే మనం ఇలా వేసుకున్నాం, కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనకి చేపల పులుసు సరిపడ్డ నూనె అయితే వేసుకుందాము. దానికి ఇదిగోండి, నేనైతే ఇవి చూపించాను కదా మీకు ఇప్పుడే. ఇది పక్కన పెట్టేసుకొని పచ్చి మసాలా, టమాటా పేస్ట్, అదే ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, చింతపండు, మనకి పులుసుకు సరిపడ్డ చింతపండు అయితే నానబెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందాము. అది వేగి కోసిన కూడా వేగుతున్నాయి. అది అలా వేగి వేసుకున్నా ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ అనేది కొంచెం మనం గాఢ గాఢ ఇదిగోండి ముక్కలు ముక్కలు కనిపిస్తుంది కదా, అలాగే చేసుకోవాలి. మరి మెత్తగా అయితే చేసుకోకూడదు పేస్ట్, గాఢ గాఢగా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. టమాటా పేస్ట్ అయితే కూడా నేను చిన్న సైజు టమాటాలో 3 తీసుకున్నాను, చిన్నవి, అవి వేసేసుకుంటున్నా. మనకి ఏమైనా పచ్చివాసన ఉంటే పోయేటట్టుగా మనం ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పచ్చి మసాలా ఉంది కదండి, ఆ పచ్చి మసాలా కూడా వేసుకుందాం. పచ్చి మసాలా కూడా మనకి ఆ పచ్చి వాసన అనేది పోయేటట్టుగా ఇలా వేసుకోవాలి. పసుపు, ఇక్కడ ఉప్పు, కారం, అన్నీ వేసుకొని కలిపేసుకుందాము.
ఈలోపు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు అయితే పోసేసుకోవాలి ఇప్పుడే. ఎందుకంటే మనం చేపలు ముందు వేయకూడదండి, ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ కలిపేసి ఉంచాం కాబట్టి పులుసు వేసిన తర్వాత వేసుకుందాం. ఇదిగోండి, ఇలా పిసికేసుకొని పులుసు అనేది వేసుకుందాం. అయితే మొత్తం కలిపేసుకొని కాసేపు అలా వదిలేద్దామండి, మనకి కొంచెం మరగాలన్నమాట. ఓకేనా? పులుసు అయితే మరుగుతుంది కదా, ఇప్పుడు ఈ చేపలు అయితే వేసేసుకుందాము. బుడ్డి బుడ్డి చేపలు, బుడ్డి బుడ్డి చేపలు. ఒకసారి కలుపుకొని, ఇప్పుడే వేసాం కాబట్టి పర్లేదు కలుపుకోవచ్చు. ఇప్పుడు మనకి మసాలా చల్లారిపోయి ఉంటుంది, మసాలా పట్టేసుకొని పొడి రెడీ చేసేసుకుందాం. పేస్ట్ ఇదిగోండి, పొడి అయితే చేసేసుకున్నాము, వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాము. కొంచెం ఉప్పు చూద్దాము, ఉప్పు చాలకపోతే వేసుకోవచ్చు. చాలలేదు, వేస్తా. సిమ్లో పెట్టేసుకొని, ఇదిగోండి సిమ్లో అయితే పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. ఓకే, ఒక పావు గంట వదిలేసామంటే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఓకేనా? చూద్దాం ఒకసారి. ఇదైతే సారీ కాలుతుంది, కాలుదనుకున్నా. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము.
చూద్దాం ఒకసారి. వావ్, సూపర్గా వచ్చిందండి కూర అయితే. ముక్క అయితే ఎక్కడ ఇది అవ్వలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనకైతే చేపల పులుసు అయితే, చిట్టి చేపల పులుసు అయితే అయిపోయిందనమాట. పక్కీల పులుసు అయితే సూపర్గా చూసారు కదా, ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, సూపర్ అంటే సూపర్గా అయిపోయింది మనకి పులుసు. ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా, లేట్ చేయకుండా ఒక పట్టు అయితే పట్టేద్దాము, లేట్ అయితే అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? చిన్నమ్మ నీకా? నేనైతే ఎక్కువ తిన్నా అన్నం. ఇదిగోండి చింతల్లి చేపల పులుసు.
వా.
పట్టమ్మా. చిన్న చేపలు ఇవి బాగుంటాయి.
అయితే మాత్రం గుమాయించి కొడుతుంది, మామూలుగా లేదు అసలు, అదిరిపోతుంది అసలు స్మెల్ మాత్రం.
బుడ్డి చేపలు కదా.
Hi friends.
చూసారా బుట్ట బుట్ట చేపలు.
ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి అసలు మామూలుగా, ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు.
సూపర్ బాగుంది. కాలుతుందండి బాగా, మామూలుగా అయితే కాలట్లా. పూసుకొని తినచ్చు కదా అని చెప్పి నేనే తినేస్తున్నాను. కాలుతుందమ్మా, ఫ్రిడ్జ్లో ఉన్నట్టుందమ్మా.
అదిరిపోయింది.
పక్కిలి పులుసు మజాక, చిట్టి చేపల పులుసు మామూలుగా ఉండదు అసలు, అదుర్సే.
కాలుతుంది, బెదురుస్తుంది, అలా కాలుతుంది.
వీళ్ళైతే పెద్ద ముళ్ళు కూడా ఏమి ఉండవండి, తినేవచ్చు ముళ్ళు కూడా.
పులుసు
చాలా బాగుంది.
ఇవి ఎలా వండినా బాగుంటాయండి. బుడ్డ బుడ్డ చేపలు.
చేపలు కూడా చాలా బాగున్నాయి. పులుసు మాత్రం అదిరిపోయింది.
మేము లేకుండా తినవచ్చు. ఇవి ముళ్ళు గుచ్చుకో, మేము గుచ్చుకో ఇలాగా.
అదిరిపోయింది ఫ్రెండ్స్. మెత్తగా ఉడికింది, సూపర్ ఉంది.
ఇదిగోండి, చక్కగా ఇలా కలిపేసుకొని, ఇలా చేప తీసుకొని ఇలా పెట్టుకొని అన్నంలో ముద్దలా పెట్టుకుంటే అదిరిపోయింది.
టేస్ట్ అయితే సూపర్.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే పక్కీలు పులుసు అయితే పెట్టాను అనమాట. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. వదలబుద్ధి అవ్వట్లేదు. చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.